తుంగతుర్తి మండల కేంద్రంలోని జాతీయ రహదారిపై రామన్నగూడెం తాండా గ్రామ పంచాయతీ పరిధిలో గాజులగూడ నివాసి గాజుల రామయ్య కాసేపటి క్రితం రోడ్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. అతనికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, ముగ్గురు సంతానం. కాంగ్రెస్ పార్టీలో తనకంటూ మంచి గుర్తింపు పొందారు. తాండా మరియు గూడెం గ్రామ ప్రజలందరితో ఆప్యాయంగా మాట్లాడి చిన్న పెద్ద కుల మత భేదం లేకుండా అందరితో కలిసిపోయే మంచి స్వభావం గల నాయకుడు. ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్న గ్రామ ప్రజలు.
మీరు తెలిసే వస్తున్నారని నేను అనుకుంటున్నా.
ఇది నాగారం రోడ్డు.
ఇది ఈ అద్దులు అంటే చెప్పురా, ఈ అద్దులు.
ఉత్తరం ఇది.
కొడుకు హైదరాబాద్ హైదరాబాద్ ఉంటారు కొడుకు కొడుకు ఇట్లా.
ఈ బండి మీద. సరే టోపు అని వచ్చి తప్పుడు ఆ టైర్ పలిగింది కదా ఈ బండి.
వెనకది డిస్క్ ఇది కూడా ఇరిగింది.
దిగిందా?
చిన్న కుదరదు మరి ఆడ వెనక.
ఆడుంటే తక్కువ సప్పుడు రాలేదే. ఇక్కడికి కొయ్యగా పుట్ట కాడికి వస్తుందట.
కొత్త బండి మొన్న కొన్నాడు పాప.